ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు నిడుముక్కల గ్రామంలో రాజధాని రైతుల కోసం 27వ రోజు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అమరావతి రైతులకు ఒక ఎకరానికి కోటి రూపాయలు లేదా వాల్యుయేషన్ ప్రకారం 4 శాతం 1250 గజాల భూమి ఇవ్వాలని డిమాండ్. 2 రైతు కూలీలకు ప్రతి నెల 10,000 రూపాయల ఆర్థిక సహాయం చేయాలని, 3 సెకండ్ ల్యాండ్ పుల్లింగ్ వల్ల నష్టపోయిన రియల్ ప్రమోటర్స్కు నష్టపరిహారం ఇవ్వాలని, రైతులందరి కోసం ఈ నిరాహార దీక్ష చేస్తున్నామని అన్నారు. ఈ నిరాహార దీక్షలు రైతులు సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజన కోటేశ్వరరావు, కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాజధాని రైతులకు ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి. రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఇవ్వాలి. రైతులు ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి. రాజధాని కూలీలకు, రైతు కూలీలకు ఎకరానికి రోజుకి నెలకి 10,000 రూపాయలు ఇవ్వాలి. ఎకరానికి కోటి రూపాయలు 1250 గజం ఇవ్వాలి. అందరికీ నమస్కారం. రాజధాని రైతులకు, రైతు కూలీలకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు, మీడియా మిత్రులకు, కూటమి ప్రభుత్వానికి ఈ రాజధానిలో ఇప్పటికీ 11 సంవత్సరాలైనా ఆ పాత పూలింగ్ రైతులకి ప్లాట్లు డెవలప్ చేసి ఇవ్వలేదు. వాళ్ళకి డెవలప్ చేసి ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. వాళ్ళు అనేక ఇబ్బందుల్లో ఉన్నారు. ఆ ప్లాట్లు కూడా ఏదో ఒక విధంగా లోన్లు వచ్చే అవకాశం కల్పించాలని కోరుకుంటున్నా. అట్లాగే ఆ పాత పూలింగ్లో రైతులు వాళ్ళు ధర్నాలు చేయించారు, వాళ్ళ చేత వాళ్ళ మీద అనేక కేసులు ఉన్నాయి. అవన్నీ కూడా సింగిల్ సంతకంతో తీసేస్తున్నాడు. అవి కూడా తీసేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అట్లాగే ఇప్పుడు సెకండ్ పూలింగ్ అని చెప్పి మళ్ళీ చెప్పారు. దాని మీద ఇంకా స్పష్టమైన హామీ రాలేదు. ఇప్పుడు సింగపూర్ వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు వెళ్తున్నాం, వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అట్లాగే ఏం చేస్తే బాగుండిద్దని అందరు కూడా కలిసికట్టుగా ఆలోచన చేసి చేస్తే బాగుంటది. ఒక కుటుంబంలో నలుగురుండి నాలుగు మాటలుగా మాట్లాడినప్పుడు పెట్టుబడి ఇచ్చేవాళ్ళు రారు. అలాగే ఇవాళ ఈ రాష్ట్రంలో 4 పార్టీలు ఉన్నాయి. వీళ్ళకి వీళ్ళే సుతులు కలవకుండా ఒకళ్ళు అమరావతి రాజధాని అని కొంతమంది, ఇంకో కొంతమంది 3 రాజధానులు అని, ఈ విధంగా వీళ్ళకే సూతులు కలవకపోతే ప్రపంచ దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడి ఎలా పెడతారు? అందుకని చెప్పి వాళ్ళు ఒక అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని అందరూ కలిసికట్టుగా ఉన్నాం, మేము ఒకే రాజధాని కట్టుకుంటాం, డెవలప్ అనేది రాష్ట్రం అంతా చేసుకుంటాం అని చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఇంతకుముందు కూడా మనం చూసాం, ప్రతి పార్టీలో కూడా అవతల నాయకుడిని, అవతల పార్టీని ఎంత తిడితే అంత పెద్ద పదవులు ఇచ్చారు, ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించారు. అట్లా కాకుండా ఖండించాల్సిన అవసరం ఉంది. ఏ పార్టీలో అయినా సరే ఎవరైనా అవతల పార్టీ వాళ్ళని తిడితే ఖండించాల్సిన అవసరం ఉంది. అట్లా కాకుండా ఇలాగే తిట్టుకుంటా పోతే కొన్నాళ్ళ తర్వాత ఈ రాష్ట్ర రాజకీయాలను ఎలేసి రాష్ట్రపతి పాలన పెడతారు శాశ్వతంగా. అలాంటి పరిస్థితులు తెచ్చుకోకుండా మన రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఆలోచన చేసి ఈ తిట్టుల పురాణాల రాజకీయాలు వదిలేసి మంచి రాజకీయం, ఎవరైనా గబుక్కన ఏదైనా అన్నా కూడా ఖండించేసి కలిసికట్టుగా, ఒకవేళ ఇది 3 రాజధానులు ఆయన గబుక్కన ఏదో అన్నారు, ఎవరో సలహాదారు చెప్పడం అన్నా ఏదో, ఇప్పటికైనా నాకు అభ్యంతరం లేదని చెప్పి జగన్ గారు కూడా ఇదే రాజధాని అనాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా.
ఎందుకంటే అపోజిషన్ పార్టీ, ఆనాడు అపోజిషన్ పార్టీ, ఈ రెండో కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు కానీ ఆ రోజు రాజధానిలోకి జగన్ గారు వచ్చినప్పుడు పసుపు నీళ్ళు చల్లారు రైతులు. అలా చల్లకుండా ఉంటే బాగుండేది. అది మంచి పద్ధతి కాదు కదా. ఇవాళ ఇబ్బందులు వచ్చినాయి చూడండి. ఎప్పుడు కూడా ఎవరిని మనం ఇబ్బంది పెట్టకూడదు. ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లయితే ఇలాగే మనం ఇబ్బందులు పడాల్సి వచ్చింది. మనం ఒక పార్టీకి ఒక నాయకుడికి కాదు ఉండాల్సింది, ఎవరైనా ఒకటే. మనం మంచి చేయాలి, మంచి చేయించుకోవాలి అడిగి. పార్టీ ఎవరైతే మనకి ఆ రోజు జగన్ గారు ఉన్నారు, మరి పసుపు నీళ్ళు చల్లకుండా పోయి ఆయన దగ్గర ఓ రోజు కూర్చొని మాట్లాడితే 5 నిమిషాలు అయిపోయే పనికి ఇదే రాజధాని చెప్పించవచ్చు. ఆ రోజు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పించవచ్చు. మరి ఆ రోజు ఎన్నిసార్లు వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం అయితే మాత్రం కలుపుకుంటారు, అవసరమైతే విడిపోతారు, మళ్ళీ అవసరమైతే కలుపుకుంటారు, అలా ఉంటారు. అదే ప్రజల కోసం, రైతుల కోసం, రైతు కూలీల కోసం ఏదైనా ఒక సమస్య వచ్చి అడగాలంటే మాత్రం రారు. ఎందుకంటే స్వార్థం రాజకీయాల్లో ఇలాంటి నికృష్టమైన స్వార్థాలు వదిలేసిన రోజే మన రాష్ట్రం డెవలప్ అయ్యింది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం అనేక విధాలుగా కూడా మన ప్రాంతంలో రాజకీయ నాయకులు స్వార్థం వలన అందరూ ఎడమైపోతున్నారు, ప్రజలు ఒకరికొకరు సంబంధాలు లేకుండా తెగిపోతా ఉన్నారు. ఇలాంటి రాజకీయాలు ఇంకా కొనసాగితే ప్రజలు కూడా అలాగే ఒకరినొకరు ద్వేషాలు పెంచుకునే పరిస్థితి వచ్చింది. అందుకని రాజకీయ పార్టీలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకుంటే మన ప్రజలు కూడా ఈ రాష్ట్రంలో అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని డెవలప్ అవుతారు. ఆ విధంగా ఉండాలని చెప్పి నేను ఎదటి పార్టీని తిట్టే సంస్కృతి ఈ రాజకీయాలు పోయి మంచి సంస్కృతి రాజకీయాలు రావాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే సూర్యం పాపం 11 సంవత్సరాలు వాళ్ళు ఏదైనా చేయని ఒక పార్టీ వలన పసుపు నీళ్ళు తల్లి ఏదో ద్వేషాలు పెంచుకొని ఇవాళ ఈ పరిస్థితి తెచ్చుకోవటం కూడా అది మంచి కరెక్ట్ కాదు. ఇలా రెండో పూలింగ్ అంటున్నారు, మళ్ళా సెకండ్ పూలింగ్ కూడా రైతులైతే మాత్రం ఇప్పటిప్పుడే అందరూ కూడా అర్థమైపోయింది. ఇట్లాగే కొనసాగితే ఎక్కువ కాలం 5 కోట్లు ఇస్తామన్నా కూడా ఈ పొలాలు. ఎందుకంటే కంపెనీలో డైరెక్ట్ తీసుకురండి, మేము 10 కోట్లు 20 కోట్లు మేమే డైరెక్ట్ అమ్ముకుంటాం అంటారు. అందుకని ప్రభుత్వం కూడా ఆలోచించేసి తీసుకోకపోతే ఎల్పి నెంబర్లు ఇవ్వండి, ల్యాండ్ కన్వర్షన్ చేసేయండి, వదిలేసేయండి. Inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు, ఆ ప్రకారంగా రోడ్లు ఇవ్వమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. లేదు తీసుకోదలిస్తే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇచ్చి ఆ యొక్క రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.